మాకు అది లేక మేమైతే వస్తాంరా.
మీకేమి, మీరు పట్టు పిత్తంబరాలు, వజ్రాలు, మణులు, మాణిక్యాలు ఇట్లాంటివన్నీ వేసుకుంటారు.
ఆ అద్దాలు ఎవరు కొనిచ్చింది?
ఈ అమెరికా బుస్సి,
ఒరిజినల్ తెచ్చినావు కదరా.
అమెరికా బుస్సి
బుస్ అంటే
బుస్సి అంటే వాడు మొన్న తుస్సు అయిపోయినాడు, వాడు ఓడిపోయినాడు, ఓడిపోయినా కొడుకు ఎందుకు
ఏమే? ఓ వానికొద్దే నీవు తెచ్చుకున్నావు.
అందుకని నాకు ఇచ్చినాడు. నువ్వు ఎప్పుడు ఓడిపోయినట్టే ఉంటావురా, నేను ఎప్పుడు గెలుస్తానే ఓడిపోతా ఉన్నా, ఓడిపోయిన వాడికి నాకెందుకు అని ఇచ్చినాడు.
అవులే.
ఈ అందరట్ల అద్దాలు కాదు, తుడుచుకునేది అందరట్ల అద్దాలు కాదు.
బాగా తుడుచుకో.
ఇప్పుడు ఈ అద్దాలు కదా, ఇప్పుడు నువ్వు లోపల ఏమేమి డ్రెస్ చేసుకోనేది కనపడతాయి అన్నమాట.
లోపల
లోపల నీకు ఉందే లేదా అని తెలుస్తుంది.
ఏమిటా?
ఈ అన్ని అట్లా అద్దాలు కాదు, ఈ పెట్టుకొని చూడు, నాకు ఉందే లేదా నీకు తెలుసు.
కాదురా, వాళ్ళ పట్టణంలో ఎటువంటి కొరత లేకుండా చిన్న పట్టణంలో కూడా క్షేమంగా ఉన్నారు.
అవును
అలా అయితే ఆ రామసంకుడి కింద 7 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు, సేద్యాలు, నాట్యాలు, వ్యవసాయము పని బాగా జరుగుతున్నాయి.
కుమారులు
ఏ విధంగా సేద్యం చేస్తున్నారన్న సదుపాయము తొందరగా నీవే తెలియజేయాలి.
అవును, ఎందుకంటే రెడ్లకు సేద్యము అంటే వెన్నుముక లాంటిది. ఎప్పుడు చూసినా రెడ్లు సేద్యం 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 అంటూ ఉంటారు. ఎందుకంటే 10 మందికి భోజనాలు పెట్టేవాళ్ళు కాబట్టి మీరు పెద్ద రెడ్లు. ఆ విధంగానే చెప్తున్నాను.
అవునా?
అవురా
తలారి
7 మంది కుమారులు కదా, 6 మంది కుమారులు మాత్రమే సేద్యం చేస్తూ ఉంటారు.
మరి మిగతా వాడు
మీ చిన్న కొడుకు వెంకట గారు సేద్యం నాట్యం బతిగా చేయడప.
ఇంకేం చేస్తాడు?
ఎప్పుడు బతిగుండు బంగారాలు బొమ్మలు సరసములు ఆడతాడు.
శివ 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 శివ. తలారి, వాలుగుల పట్టణంలో నాకు 7 మంది కుమారులు, అయినా 6 మంది మాత్రం సక్రమంగా సేద్యం చేస్తున్నారు. మరి నా చిన్న కుమారుడు, నా లాస్ట్ కుమారుడు, నా ముగ్గురు కుమారుడు వెంగరెడ్డి సేద్యం చేయకుండా బంగారాలు పత్తిగుళ్ళు భోగములు పదార్థ సరసములు ఆడుతున్నాడంటే నాకెంత అవమానము, ఎంత పరిశ్రమరా.
అలాగే చాలా పైసలు నోట్లో ఉంచుతారు.
నీకన్నా బుద్ధి లేదేమో గబ్బునా కొడక. అరే నువ్వా తంతా బోసిడి మళ్ళా మాట్లాడతావా?
మతి వినేవరా?
మళ్ళా మాట్లాడు.
ఎవరు మాట్లాడతారా?
నన్ను అంటాను ఆ ఊర్లో వాళ్ళందరూ బుద్ధి లేని నా కొడక నన్ను అంటాను అంటే
వీళ్ళందరా ఎవరికల్లా వాయి చేయి చూపించేదే? మరి చేయి నాకల్లా చూపిస్తారా?
నీ అక్క నీ మరయా మళ్ళా మాట్లాడతావా?
నీకు మైండ్ తిరుగుతుందిరా?
బిడ్డలు పుట్టించుకునేది కాదు, చేసుకునే పంచంలో కూడా తెలియదమ్మా అని నన్ను అంటాను స్వామి.
ఏమిరా ఇక్కడ నెత్తదా?
ఊర్లో ఒక మాట కాదుప్ప, నీ చిన్న కొడుకు ఎప్పుడైతే సేద్యం సాధించుకున్నాడో
ఏమే నా కుమారుడు పరిమాణం చేయకపోతే నిన్నెందుకు అంటారు వాళ్ళందరూ?
నువ్వు నా చెప్పరా బుద్ధి లేని నా కొడుకు నన్ను ఉంచుతాను మగ.
రెడ్డి కత్తవర సాగుతూ అంటాడు కదా.
నీ కాడికి ఎవరు రాలేక నువ్వు ఎప్పుడంటే అప్పుడు చేస్తావు.
నీకు చెప్పమని చెప్తాను. తలారి ఏదేమైనా నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యం చేయాలి, బాగుపడాలి, వీధికి రావాలి. అలా వాడు చేయాలంటే మనం ఏ ఉపాయం చేస్తే నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి బాగుపడతాడు, సేద్యం చేస్తాడు అన్న సదుపాయము నీవే తెలియజేయాలి.
కాదుపా, అగసాటి పడి బిడ్డలు పుట్టించుకున్నానికి నీ బిడ్డల సంగతి నీకు తెలియదు, నాకేం తెలుస్తుంది బిత్తాల నా కొడుకు.
తలారి 33 చేతగాళ్ళ కన్నా 66 మంది కూలి వాళ్ళ కన్నా మేము చూస్తాం రోజురా.
మేము
వాడు ఏ పని చేస్తే బాగుపడుతున్న సలహా ఎవరు?
ఇంకోటి మేము ఎందుకంటే కాలాన్ని తగినట్టుగా కాలక్షేపం చేసుకుని సంపాదన చేసుకుని బతుకునే నా కొడుకులు మేము సాయకులం. ఎండాకాలం వచ్చిందనుకో ఐస్ వ్యాపారం చేస్తాం. ఐస్ అంటే భలే ఉచితంగా ఉంటుంది. మేము కదిరిపోతామా?
ఉచితంగా ఉంటే నీకెట్ట వస్తుంది డబ్బు?
కాదు, ఉచితంగా చిన్న వ్యాపారం. ఎందుకంటే మేము కోట్లు కోట్లు పెట్టేవాళ్ళం కాదు కదా, లక్షలు లక్షలు పెట్టేవాళ్ళం కాదు కదా. మేమేదో ఏయో 5 రోజులు పెట్టుబడి పెట్టుకుంటాం, అర్ధ రూపాయి అర్ధ రూపాయి ఓ వయసు వేసుకుంటాం పెట్టింది ఇందాక. పల్లెల్లోకి వస్తాం, 10 రూపాయలు 10 రూపాయలు ఓ వయసు అమ్ముకుంటాం.
అప్పుడు ఒక ఐసు 900 రూపాయలు లాభమా?
నీకు ఎండాకాలం నిన్న వయసు ఇచ్చింది ఎట్లుంది? ఐస్ ఎట్లుంది?
బాగానే ఉందిరా.
తిన్నంగా తిన్నంగా ఏం మిగిలింది?
ఏం మిగిలింది?
నా పుల్ల మిగిలింది.
ఐసులో పెట్టిన పుల్ల మిగిలింది.
అది ఐస్ పుల్ల మిగిలింది. అట్లా వ్యాపారం చేసి బతికే నా కొడుకులం మేము.
అవులే.
మీతో పోలిస్తే మాతో అవుతుందా? నీ కుమారుడు మహాపుడు అంటే మంచి ఆలోచన చెప్తామరే.
తిరగరాని పోతే చాలయ్యా మనమే తిరగాలయ్యో వారే తిరగాల.
మనమే కావాలయ్యా
చూడలేక మనమే తిరగాలయ్యో వారే తిరగాల.
కావాలి.
దేశ దేశ విదేశాలైనా తిరిగి మీ చిన్న కుమారుడు వెంకటరెడ్డి గారికి మంచిన మహానుకోడలు తెచ్చిన బ్రహ్మాండంగా సేద్యాలు చేసి బాగుపడి ప్రయోజకులవుతారని నా ఆలోచన.
వెళ్ళి ఏమ్రా నీ ఆలోచన? వాళ్ళ పట్టణంలో నాకు 7 మంది కుమారులు ఉన్నారు. అయినా 6 మందికి మాత్రమే 6 నామాలు పేర్లు ఉన్నాయి. నా చిన్న కుమారుడు వెంకటరెడ్డికి సరైన నా మాయకోడలు వచ్చిస్తే సక్రమంగా సేద్యం చేసి బాగుపడతానంటారు. ఆ కోడలు ఎలా కావాలా?
ఆహా, రాణి పోతే చాలైనా
వెళ్ళి
ఎంత డబ్బైనా సరే ఈ కుమారుని అయినటువంటి మంచి మహానుకోడలు తెచ్చిన కుమారుడు సేద్యం చేస్తాడేమో అని నా ఆలోచన.
తెస్తే తలారి ఏదేమైనా నీ ఆలోచన ఆలోచన, నీ తెలివే తెలివి.
అవును.
అలాగైతే మీ అమ్మ నా పోయి
అద్దాలు మాడికెళ్ళి కాదంత రొట్టము మరి
చాలంత రొక్కము సద్ది అన్నము భీములు తెచ్చిన మన వాళ్ళు కూడా వదిలి తిరగరాని దేశాలు తిరిగి సరైన వాహన కోడలు తీసుకుని వస్తాం.
వదిలి
వస్తావా?
అర్జెంటుగా నీ మాటే నా మాట.
వెళ్ళా.
మా నగమక మా ఓ నేను మా తలారిని. ఓ ఏం పని చేస్తాను అక్క లోపల? బాత్రూంలో ఈ టైంలోనా బాత్రూంలో స్నానం చేస్తున్నావా? బట్టలు ఇప్పేసినావా మామూలుగా చేస్తానక్క?
బట్టలు ఇప్పేసేసి గడి పెట్టుకునే మామూలు మనొక్క కనపడుతుందే కనపడాలక్క. వస్తా బొమ్మ ఈ ఊర్లో అందరూ వేసుకుంటారు, మనం వేసుకుందామా అని. నేను మా ఈ ఓట్లు పోసుకున్నాను జీలకర్ర మసాలా నారులో. ఇంకా ఏం కార్తీక స్వామి ఊరంతా వేసుకున్నారు, మనం ఆ ఏటన్నా వేసుకుందామా అని, అయ్యో తోటన్నా పోసుకుందామా అని. అయ్యో తోటలుక ఇంకా లేట్ అవుతుందా? ఏం లెక్క. నేను రెడ్డి ఎతల గారు మొత్తం చిన్న కుమారు వెంకట గారికి సతీరత్నము సాలంత రొక్కము మూటలు కట్టించిన నేను రెడ్డి ఎతల గారు మొత్తం. అలాగే వేస్తాను.
పరుగు పరుగున పోతాడయ్యా తలారి వాడు నీళ్ళలోన.
అద్దాల మేడకు తలచేత పోతాది తలారి వాడు.
అద్దాల మేడకు
పోతాడయ్యా తలారి వాడు నీళ్ళలో.
వాడు.